Hello everyone, welcome back to my channel Nayomi talks. పొగలు కక్కుతూ ఉన్నది రైస్ ఏంటో తెలుసా? వెజిటేబుల్ రైస్ అండి. అవునండి, ఈరోజు మాకు లంచ్ లేట్ అయిపోయింది, ఫ్రైడే వచ్చి. అయితే నేను కర్రీ వండి రైస్ వండి ఇవన్నీ చేసినప్పటికీ పిల్లలకి లేట్ అయిపోతుందన్న ఉద్దేశంతో వెజిటేబుల్ బిర్యానీ తయారు చేశాను. నిజంగా నేను కర్రీ వండి రైస్ వండి పెడితే మా పిల్లలకి నచ్చకపోనేమో అండి. ఈ విధంగా తయారు చేశానేమో, వాళ్ళు చాలా చాలా ఇష్టంగా తిన్నారు. అందు గురించి మీకు కూడా చెప్తున్నాను, నేను ఏమేమి ఇంగ్రీడియంట్స్ వేసి తయారు చేశాను, ఏమేమి వెజిటేబుల్స్తో ఈ వెజిటేబుల్ బిర్యానీ తయారు చేశాను మీకు చూపిస్తాను చూడండి. ఇదిగో ముందుగా రెండు టమాటోస్ తీసుకున్నాను, కాలీఫ్లవర్ తీసుకున్నాను, రెండు బంగాళదుంపలు తీసుకున్నాను, రెండు క్యారెట్లు తీసుకున్నాను, ఏడెనిమిది వరకు పచ్చిమిర్చి తీసుకున్నాను, అలాగే పచ్చి బఠానీ ఒక కప్పు తీసుకున్నాను. ఇవి కూరగాయలన్నింటిని కూడా, ఆనియన్ కూడా తీసుకున్నానండి, అది మిస్ అయింది. తర్వాత వచ్చి ఉల్లికోళ్ళు తీసుకున్నాను. ఇవన్నీ కూడా ఉప్పు వేసి ఒక పది నిమిషాల సేపు నానబెట్టానండి. ఆ తర్వాత క్లీనింగ్ చూపిస్తాను చూడండి. క్యారెట్ని పైన కింద కట్ చేసి పైన లేయర్ కింద ఉంటుంది కదా, అది చాలా నీట్గా క్లీన్ చేసుకోవాలండి. ఎందుకంటే క్యారెట్ వచ్చి మనకి మట్టి ఉంటుంది కదా, మట్టి లోపల ఉండి వెజిటేబుల్ కాబట్టి దాన్ని చాలా నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఆ నెరల్లోని మట్టి అది ఉండిపోయిందంటే మళ్ళీ అది మనం పంట కింద పడిందంటే గరగరలాడుతుంటుంది కాబట్టి అది చాలా నీట్గా కట్ చేసుకోవాలి క్యారెట్. నెక్స్ట్ వచ్చి పురుగులు అలాంటివి ఏమన్నా ఉంటుందేమో అన్నట్టుగా కాలీఫ్లవర్ని కూడా చాలా నీట్గా శుభ్రం చేసుకోవాలి. పురుగులు పుచ్చిపోయినట్టుగా ఏమన్నా ఎక్కడన్నా ఉంటే అవి తీసేసుకొని ఈ విధంగా పువ్వు పువ్వు కూడా వేరు చేసుకుంటూ చక్కగా ఈ విధంగా క్లీన్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చి పొటాటోస్ అండి. ఈ పొటాటోస్ లేయర్ చూసారా ఎంత పలుచగా ఉందో. మీకు విషయం తెలుసా, ఇవి తినడం వలన నడుము నొప్పులు, కాళ్ళు నొప్పులు అలాంటివి ఏమీ రావు. అలాగే అలాగే పిల్లలకి లేస్ తయారు చేస్తారు కదా, అవి పొటాటోస్ అయితే చాలా బాగుంటాయండి. ముఖ్యంగా ఇవి లేస్ తయారు చేయడానికి అనువుగా ఉన్న పొటాటోస్. ఈ విధంగా పొటాటోని కూడా క్లీన్ చేసి పక్కన పెట్టిన. ఇవి చిక్కుడుకాయలండి. సాలూరు పెద్ద పెద్ద చిక్కుడుకాయలు తీసుకొచ్చారు కదా, వాటిని కూడా క్లీన్ చేసుకుంటున్నాను నార తీసి. నెక్స్ట్ అవి కూడా పక్కన పెట్టిన తర్వాత పచ్చిమిర్చి తొడుములు తీసి క్లీన్ చేసుకున్నాను. ఆ తర్వాత ఉల్లికోళ్ళను కూడా ఈ పువ్వులా ఉంటుంది కదా, వాటిని కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. అలాగే టమాటోస్ కూడా బొడ్డులాగా ఉంటుంది కదా, తీసేసి పక్కన పెట్టుకున్నాను. అలాగే అల్లం కూడా చాలా నీట్గా క్లీన్ చేసుకోవాలండి, దేనికంటే ఇది ఇది కూడా మనకి మట్టిలోనే ఉంటుంది కాబట్టి చాలా నీట్గా క్లీన్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. అలాగే వెల్లుల్లిపాయ కూడా నానబెట్టేశాను, ఎందుకంటే పైన తుక్కు అది త్వరగా వచ్చేస్తుంది అనేసి. ఇప్పుడు అవన్నీ బాగా క్లీన్ చేసుకుని ఆ మురికి వాటర్ వంపేసిన తర్వాత మంచి వాటర్లో కూరగాయలన్నీ పెట్టుకుని ఇప్పుడు వన్ బై వన్ కట్ చేసి పక్కన పెట్టుకుంటున్నాను అనమాట.
ఈ విధంగా కొత్తిమీర సన్నగా కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. అలాగే టమాటోస్ కూడా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని పొడవుగా కట్ చేశాను. ఎందుకంటే మనం బిర్యానీలో కదా వేస్తున్నాం, మరీ చిన్నగా కట్ చేసిన అవసరం ఏం లేదండి. ఈ విధంగా కట్ చేసి పక్కన పెట్టిన తర్వాత క్యారెట్ కొద్దిగా క్రాస్గా కట్ చేశాను అనమాట. బిర్యానీలో చూడటానికి కూడా బాగుంటుంది అన్నట్టుగా ఇలా పొడవుగా షేప్ మార్చి కట్ చేశాను అనమాట. నేను ఫస్ట్ టైం అండి ఈ వెజిటేబుల్స్ అన్నీ వేసి బిర్యానీ తయారు చేయడం. నేను ఎప్పుడు ఎక్కువ చికెన్, మటన్, ప్రాన్స్ ఇవి ఎక్కువ చేస్తాను తప్ప వెజిటేబుల్ బిర్యానీ చాలా తక్కువ. ఈరోజు ఫ్రైడే అని వెజిటేబుల్ బిర్యానీ తయారు చేశాను అనమాట. నెక్స్ట్ వచ్చి పచ్చిమిర్చిని కూడా రెండుగా చీల్చి పక్కన పెట్టుకున్నాను. బిర్యానీ మాత్రం టేస్ట్ అదిరిపోయిందండి, చాలా చాలా బాగుంది. తప్పకుండా మీరు ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. ఎప్పుడు పెట్టలేదేమో, మా పిల్లలకు కూడా కొత్తగా అనిపించింది. ఫస్ట్ తినను అన్నారు, కానీ టేస్ట్ చూసిన తర్వాత చాలా బాగా నచ్చింది. ఉల్లికోళ్ళు కూడా సన్నగా కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. అలాగే చిక్కుడుకాయలు కూడా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. అలాగే కాలీఫ్లవర్ని కూడా పక్కన పెట్టుకున్నాను. ఇదిగోండి పచ్చి బఠానీ, ఇది కూడా కడిగి శుభ్రంగా పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు వచ్చి అల్లం వెల్లుల్లి దంచుకుంటాను. ఇప్పుడు వెజిటేబుల్స్ అన్నీ ఆ విధంగా కట్ చేసుకుని అల్లం వెల్లుల్లి కూడా దంచుకుని పక్కన పెట్టుకున్నాను అండి. ఇప్పుడు చూడండి ఎంత కలర్ఫుల్గా ఉంది కదా. చూడటానికి చూడటానికి ఎంత అందంగా ఉందంటే ఇంకా బిర్యానీ తయారు చేస్తే దాని టేస్ట్ వేరే లెవెల్లో ఉందండి. అసలు చాలా చాలా బాగుంది. తప్పకుండా మీరు ట్రై చేయండి. ఇప్పుడు బాండీ పెట్టుకున్నాను. బిర్యానీ ఇలా వెడల్పుగా ఉన్న దాంట్లో చేసుకుంటే చాలా బాగుంటుంది, పువ్వులు పువ్వులా వస్తుంది. అలాగే వెజిటేబుల్స్ కూడా చాలా క్లియర్గా కనిపిస్తాయని ఇలా వేస్తున్నాను. కొద్దిగా నూనె నెయ్యి వేసిన తర్వాత అది వేడెక్కిన తర్వాత కొద్దిగా జీలకర్ర వేసానండి ఫస్ట్. తర్వాత బిర్యానీకి సంబంధించినవన్నీ జీడిపప్పు, బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క, లవంగాలు, యాలకులు ఇవన్నీ కూడా వేసుకుని ఫ్రై చేసుకున్నాను అనమాట. ఇదిగోండి ఈ విధంగా జీడిపప్పు మాడిపోకుండా సిమ్లో పెట్టి ఫ్రై చేశాను. నెక్స్ట్ వచ్చి దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి వేసాను. ఎప్పుడైనా సరే బిర్యానీలోకైనా చికెన్లోకైనా ఇలా దంచిన అల్లం వెల్లుల్లి టేస్ట్ చాలా బాగుంటుంది. ఫ్రెష్గా దల్లి దంచుకున్నది చాలా చాలా టేస్టీగా ఉంటుందండి.
ఇవి లైట్గా రోస్ట్ అయిన తర్వాత ఇప్పుడు వన్ బై వన్ వచ్చి వెజిటేబుల్స్ అన్నీ వేయాలి. అయితే ఫస్ట్ ఫస్ట్ మనము బంగాళదుంపలు, బీట్ మన క్యారెట్ ఇటువంటివి వేయాలండి. అంటే కొద్దిగా అవి టైం పడతాయి కదా ఉడకడానికి, అందు గురించి ఫస్ట్ బంగాళాదుంపలు వేసుకున్నాను. అవి వేగి మెత్తబడిన తర్వాత మిగిలిన కూరగాయలన్నీ కూడా వేసుకున్నాను. అవి ఒక చిన్న మంటకి చక్కగా మెత్తగా అయిపోతాయి కదా, అందు గురించి ఫస్ట్ బంగాళదుంపలు కూడా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్నాను. ఆ తర్వాత మిగిలిన వెజిటేబుల్స్ అన్నీ కూడా వేసేసుకుంటున్నాను అనమాట. ఈ అన్ని వెజిటేబుల్స్తో బిర్యానీ టేస్ట్ మాత్రం అదిరిపోయింది. చాలా చాలా బాగుందండి. తినటానికే కాదు చూడటానికి కూడా. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో, మన జాతీయ జెండాలా ఉంది కదా, ఎల్లోగా, గ్రీన్గా, ఆరెంజ్, రెడ్. అబ్బబ్బ ఎంత బాగుందో అసలు, చూడటానికి కూడా చాలా బాగుంది. మీకైతే నచ్చిందా? నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి. తర్వాత కొద్దిగా పసుపు వేసుకున్నాను. వెజిటేబుల్స్ అన్నీ కూడా పసుపు వేసుకొని ఫ్రై చేసుకున్నాను. మీకు చూపించలేదు కానీ ఆనియన్ కూడా పెద్ద పెద్ద ముక్కల కింద కట్ చేసి వేసాను. తర్వాత కారం వేసుకున్నాను. కొంచెం కలర్ఫుల్గా రెడ్డిష్గా కనిపించడానికి మన కాశ్మీర్ చిల్లీ పొడి కూడా వేసుకున్నానండి. ఈ విధంగా వెజిటేబుల్స్ అన్నీ కూడా కింద మసాలా మాడిపోకుండా సిమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకుంటున్నాను అనమాట. ఇప్పుడు సెంటర్లోకి ఈ విధంగా ఎందుకు గ్యాప్ ఇచ్చానంటే ఈ ఆయిల్ అంతా మజ్జిగ వస్తుంది కదా, ఇప్పుడు బట్ పచ్చి బఠానీ ఉంటుంది కదా, అది కొద్దిగా ఫ్రై చేస్తే బాగుంటుంది అనేసి ఆయిల్లో వేగితే బాగుంటుంది పచ్చి బఠానీ అన్నట్టుగా వేసాను అనమాట. ఇలా అంతా ఫ్రై అయిన తర్వాత ధనియాల పౌడర్ వేసాను. నెక్స్ట్ వచ్చి బిర్యానీకి సంబంధించిన పౌడర్స్ అన్నీ తీసుకుంటున్నాను. ఇప్పుడు బిర్యానీలో ఇది వచ్చి గరం మసాలా పొడి, ఇది జీలకర్ర పొడి, ఇది మిరియాల పొడి, కసూరి మేతి నేను ఓవెన్లో తయారు చేసుకున్నాను కదా, అది చాలా మంచి ఫ్లేవర్ వస్తుందండి బిర్యానీకి. తర్వాత ఇది మనకి పుదీనా లేదండి, అందు గురించి నేను పుదీనా పౌడర్ వేసాను.
ఇలా అన్ని మసాలాలు one by one one by one వేసుకుంటూ జాగ్రత్తగా మాడిపోకుండా కుక్ చేసుకోవాలన్నమాట. చివరిగా సాల్ట్ వేసుకున్నాను, మీ టేస్ట్ తగ్గట్టు వేసుకోండి. అందులో మనకి బిర్యానీలోకి మన వెజిటేబుల్స్లోకి సరిపోయేటంతగా వేసుకోవాలి. తర్వాత ఇది నూరిన మసాలా అండి, ఇది వచ్చి ఇది కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఆల్రెడీ నానబెట్టుకున్న రైస్ని ఇప్పుడు మన బిర్యానీలో వేసేసుకుందాం. ఫస్ట్గా కొద్దిగా వాటర్ వేసుకుని ఒకసారి కలుపుకుందాము వెజిటేబుల్స్ అన్నిటిని కూడా. ఇలా కలిపిన తర్వాత రైస్ వేసేసి చివరగా కొత్తిమీర వేసి మూత పెట్టేసుకోవడమే. గుమగుమలాడే వెజిటేబుల్ బిర్యానీ ఈజీగా రెడీ అయిపోయింది. చూసారా ఎంత బాగా కుక్ అయిపోయిందో. ఆ తర్వాత బిర్యానీలోకి ఉల్లి చట్నీ తయారు చేసుకుంటున్నాను. చాలా సన్నగా కట్ చేసుకోవాలి ఉల్లిపాయ ముక్కలు వచ్చి. పెద్ద పెద్దగా ఉంటే మన ఉల్లి మన ఉల్లి చట్నీ తినటానికి అంత బాగోదు. అందులోకి చిన్న చిన్నగా పచ్చిమిర్చి కూడా కట్ చేసి పక్కన పెట్టుకుంటున్నాను. ఈ విధంగా ఉల్లి చట్నీ తయారు చేసుకున్నాను. చూడండి, మనకి బిర్యానీ రెడీ అయిపోయింది. వేడి వేడిగా పొగలు కక్కుతూ ఎంతో టేస్టీగా ఉన్న ఈ వెజిటేబుల్ బిర్యానీని మీరు తప్పకుండా ఇంట్లో ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చింది అన్నది నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. నా వీడియో కానీ నచ్చినట్లయితే మాత్రం ఒక లైక్ చేయండి. ఈజీగా తయారైపోయే వంటలు తయారు చేస్తా తయారు చేయాలంటే అవి మీరు చూడాలంటే నా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేయాలి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేస్తే నా వీడియోస్ మీకు వెంటనే మీకు మొబైల్లోకి వస్తాయన్నమాట. ఇదండి నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. మరొక మంచి వీడియోతో మిమ్మల్ని కలుస్తాను. అంతవరకు నా ఛానల్ని ఫాలో కండి. గుమగుమలాడే వెజిటేబుల్ బిర్యానీ మీకోసం. నా సబ్స్క్రైబర్స్ అందరికీ నా తరపున ఈ ప్లేట్ చాలా చాలా బాగుంది. నిజంగా కూడా చాలా బాగుందండి. మీరు తప్పకుండా ట్రై చేయండి. కొంతమంది పిల్లలు వెజిటేబుల్స్ తినరు కదా, వాళ్ళకి ఈ విధంగా తయారు చేసేసి పెట్టేయండి అనమాట ఈజీగా. బాయ్.